హాయ్ గాయ్స్, ఇది వచ్చేసి ముక్కోటి ఏకాదశి వ్లాగ్ అనమాట. నిన్న ఫెస్టివల్ కదా, సో ఈరోజు పెడుతున్నాను వీడియో వచ్చేసి. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచాను అనమాట. 3:30కి అలా లేచాను. లేచి రెడీ అయ్యేసి మా ఊర్లో వెంకటేశ్వర స్వామి ఫేమస్ కదా, సో దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. నేను మా అత్త పొద్దున్నే లేచి ఇంట్లో పనులు చేసేసుకొని అంతా చకచక పూజ చేసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ రెడీ అవుతున్నాను. ఇంకా మా ఊర్లో అయితే ఒక 15 డేస్ నుంచి చేస్తున్నారంట, భజన చేయడం, పూజలు చేయడం అలా చేస్తున్నారంట. ఇది ధనుర్మాసం కదా, సో అందుకని చెప్పేసి స్టార్ట్ చేశారంట ఇట్లాగా పూజ చేయడం. అయితే ఇంకా అందరూ ఊర్లో అందరూ కలిసి పొద్దున్నే 5కి అలాగా కలిసి భజన చేసుకుంటూ కొండ మీదకి వెళ్తుంటారు నడుచుకుంటా. సో ఇవాళ మేము కూడా నడుచుకుంటా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. చాలామంది అయితే ముందే వెళ్ళేశారు, 3:30కి అలాగే బయలుదేరి వెళ్ళారు చాలామంది. నేనైతే ఇక్కడ 4 o'clockకి వెళ్తున్నాను అనమాట. అది కూడా నడుచుకుంటూ వెళ్తున్నాను చలిలో. నాకైతే కొంచెం కొత్తగా ఉంది, ఎందుకంటే ఇంత ఎర్లీగా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చలి పుడుతుంది ఒక పక్క, అప్పటికి చలిలో దూది పెట్టుకున్నాను, చీర కూడా ఇలా కప్పుకున్నాను చలికి ఆగలేక. ఇంకా చాలామంది ఇట్లాగా నడుచుకుంటూ వెళ్తారంట. కాకపోతే నాకైతే కొంచెం కొత్త కదా, అందుకని చెప్పేసి ఇంకా ఎక్కలేక చచ్చిపోయాను నేనైతే, కొంచెం కాలు నొప్పులు వచ్చి. ఇంకా తర్వాత గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళాము కదా, వెళ్ళిన తర్వాత అప్పుడే అనమాట హారతి అదంతా అయిపోయింది. ఇంకా మేము కూడా ప్రదక్షిణాలు చేసేసి కొబ్బరికాయలు కొట్టి లోపలికి వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా లోపలైతే ఇంకా మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ సపరేట్గా హారతి ఇచ్చారనమాట పంతులు గారు. ఇంకా లోపల వీడియోస్ తీయొచ్చో తీయకూడదో అని చెప్పేసి ఇంకా భయంతో ఇంకా అలా తీసాను అనమాట. ఇంకా ఇదేనమాట మా ఊరు వెంకటేశ్వర స్వామి, చాలా ఫేమస్. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారనమాట ఇక్కడ చూడడానికి. ఇక్కడ డ్యామ్ కూడా ఉంటుంది, సో అందరు చూడడానికి వస్తారు. ఇదిగోని చూడండి వెంకటేశ్వర స్వామి, మీకు కూడా చూపిస్తున్నాను, అందరు దండం పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడైతే తీయొచ్చో తీయకూడదా అని కొంచెం టెన్షన్తో తీసాను అనమాట వీడియో. ఇంకా హారతి ఇస్తున్నా చూడు ఎంత కలగా ఉన్నాడో వెంకటేశ్వర స్వామి, నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా తర్వాత ప్రసాదం ఇచ్చారనమాట అక్కడే గుళ్ళోనే. ఇంకా లోపలే కూర్చున్నాను, ఒక 5 minutes అలా కూర్చుందాము, కూర్చుంటే మంచిది కదా అని చెప్పేసి ఇంకా అలా కూర్చున్నాం అనమాట. పప్పొంగలి లాగుంది ప్రసాదం అయితే. ఇంకా అదే చూస్తున్నా, కొంచెం టేస్ట్ చూసేసి ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట ప్రసాదము. ఇంకా బయటకు వెళ్ళి కూర్చుందాము కొంచెం, అంటే కొంచెం తెల్లారిన తర్వాత ఏంటంటే స్వామిని బయటికి తీసుకొస్తారనమాట. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మంచిది కదా ముక్కోటి రోజు, అందుకని చెప్పేసి అదిగోండి ఇక్కడ టెంట్ ఒకటి వేసారు కదా, సో దాంట్లో పెట్టేస్తారనమాట స్వామివారిని తీసుకొచ్చేసి అలంకరించేశారు ముందే. ఇంకా మేము కూడా ఉంట్లా కూర్చొని ఉన్నాం అనమాట. పంతులు చెప్పాడు ఇట్లాగా, అంటే కొంతసేపు ఆగిన తర్వాత తీసుకొస్తాము అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి ఎలా డెకరేషన్ చేశారో పంతులు, అంతా చాలా అలంకరించారనమాట, చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే టెంట్ వేశారు కదా, దానికి మామిడి తోరణాలు అండ్ కొబ్బరి మట్టలు ఉంటాయి చూడండి, అవి కూడా కట్టారనమాట చుట్టూ. ఇంకా ఆ స్వామిని ఇక్కడ పెడతారు, సో అందుకని చెప్పేసి ముందుగానే డెకరేషన్ అది చేస్తున్నారు. వీడు వచ్చేసి మా తమ్ముడు అనమాట. ఇంకా వాడు కూడా స్వామిని మోస్తూ ఉంటాడు. ఇంకా బయట తెల్లారిన తర్వాత ఇక్కడ ఇట్లా ఉందన్నమాట వ్యూ వచ్చేసి, గుడి వ్యూ చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది గుడి అయితే మాత్రము. చుట్టూ డ్యామ్ ఉంటుంది కదా, చల్లటి గాలి వస్తా చాలా బాగుంటుంది. ఇక్కడ అయితే మనకి పాలు అవి కూడా ఇస్తున్నారనమాట పొద్దు పొద్దున్నే, అంటే టిఫిన్స్ అవి కూడా పెడతారు. ఎప్పుడు అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుంది ఇంక ఈ గుళ్ళో. ఇంకా స్వామివారిని అయితే బయటికి తీసుకొచ్చారు అక్కడ పందిట్లో పెట్టడానికి. ఇంకా స్వామిని తీసుకొచ్చారు కదా, ఇట్లాగా ఒక రౌండ్ ప్రదక్షిణం చేసేసి ఆ పందిట్లో పెడతారనమాట స్వామిని. ఇంకా నేను కూడా స్వామితో పాటు చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణం చేసేసి ఇంకా దండం పెట్టుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ స్వామిని మొహం మీద ముసుగు ఉంటుంది కదా, అలా వేసుకొని తీసుకొచ్చి పందిల్లో కూర్చోబెడతారనమాట, అంటే పెడతారనమాట. సో మేము కూడా ఇంకా బయటికి వెళ్ళేసి ఆ ఉత్తర ద్వారం ఉంటుంది కదా, ఆ సైడ్ నుంచి వచ్చి ఇది దర్శనం చేసుకుందాం అని చెప్పేసి బయటకు వెళ్ళాము. ఇంకా బయటకు వెళ్ళేసి ఆ ఉత్తర ద్వారం నుంచి వచ్చాం అనమాట. లక్కీగా నేను అప్పుడే వచ్చానమాట. వచ్చిన వెంటనే ఇంకా ఇట్లా తీశారు. ఇంకా నేనైతే బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను. ఇంకా చూడండి అసలు ఎంత బాగా అనిపించిందో చూస్తుంటే. ఇంకా అప్పుడే పంతులు గారు అయితే ఇంకా తీసి పంతులు అదే మంత్రాలు అవి అన్నీ చదివేసి హారతి ఇచ్చారనమాట. ఇంకా అందరూ హారతి కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా దండం పెట్టేసుకొని హారతి తీసుకుందాం అని చెప్పేసి. అయితే అలంకరణ మాత్రం భలే చేస్తారు ఇక్కడ వెంకటేశ్వర స్వామికి. నాకైతే అది బాగా అనిపిస్తుంది. ఇంకా అందరమీ కొబ్బరికాయలు కొట్టుకోవడము ఇంకా అలా చేసేసారనమాట. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఏమో ఇలా ఉంది. అప్పుడే జనాలు వస్తూ ఉన్నారు. ఇక్కడైతే జనాలు ఎక్కువ ఉంటారనమాట. ఇప్పుడు చీకటితో వెళ్తేనే మనకి దర్శనం బాగా జరిగిద్ది. ఇంకా ఉండే కొంది ఉండే కొంది మనము వెళ్ళలేమన్నమాట, అంత ఎక్కువ రష్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా అక్కడే ఉండేసి దర్శనం చేసుకుని వచ్చాము. ఇది అయితే డ్యాము. ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో, చల్లగా అసలుకి మంచు పట్టేసి బాగుంది. ఏం కనిపించట్లే, దగ్గరలోనే కనిపిస్తున్నాయి ఆ వాటర్, ఆ కొండ అదంతా. ఇంకా వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు ఆటో, ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మా ఊరు అతను ఒక అతను ఆటోలో ఎక్కించుకొని వచ్చాడు. That's it for.